నమస్కారం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. శ్రీ లలిత అమ్మవారి అనుగ్రహంతో అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతో శ్రీపాద తత్వమయీ ఫౌండేషన్ అలాగే శ్రీ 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 సుభద్రాంబ సహిత యజ్ఞేశానంద పీఠం ఆధ్వర్యంలో శ్రీ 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 పోగులకొండ మృత్యుంజయ శర్మ గారి నిర్వహణలో దశమహావిద్య హోమాలు చేయడానికి సంకల్పించడమైనది. అయితే 2వ తారీఖు జనవరి నెల 2025 సంవత్సరం నుంచి 12వ తారీఖు జనవరి నెల 2025 సంవత్సరం వరకు ఈ హోమాలన్నీ కూడా జరుగుతాయన్నమాట. అయితే మనకి ఎలాంటి బాధలు ఉన్నా కూడా, అంటే మా సంతాన సమస్యలు కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, అలాగే జాతక గ్రహ దోషాలు కానివ్వండి, అలాగే సంతానంతో సమస్యలు కానివ్వండి, భార్యాభర్తల మధ్య సమస్యలు కానివ్వండి, ఇలాంటివి ఏమైనా కూడా అమ్మవారి అనుగ్రహంతో ఈ దశమహావిద్యల్లో విద్య హోమంలో పాల్గొనే వాళ్ళందరూ కూడా చక్కగా ఆ ప్రాబ్లమ్స్ నుంచి అన్నిటి నుంచి కూడా బయటపడచ్చు అనమాట. వివరాలకి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. ఉంటాను, మీ Sravanthi.